నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి మళ్ళొక సబ్జెక్ట్, ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద ఈరోజు డిస్కషన్ చేద్దామని. అదేంటంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఆయన చార్జ్ తీసుకున్నారు. ఇప్పుడు ప్రెసిడెంట్, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ప్రెసిడెంట్. సో ఆయన చార్జ్ తీసుకున్నారు. చార్జ్ తీసుకుంటే వెంటనే ఏం చేశారంటే ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్స్, ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అని చెప్పేసి అని ఫటాఫట సంతకాలు పెట్టేశారు. మీకు ఇంతకుముందు ఒకసారి మనం డిస్కషన్లో చెప్పున్నాము. అదేంటంటే ట్రంప్ది ఏముంటుందంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్, మాగా అన్నదే కాన్సెప్ట్. అంటే ఆయన ఎంత దేశభక్తి పరుడు అంటే నువ్వు ప్రపంచంతో నాకు సంబంధం లేదు, వేరే వారితో దేంతో సంబంధం లేదు, నా దేశం బాగుండాలి, నా దేశ ప్రజలు ఎవరైతే నా దేశంలో ఉన్నటువంటి సిటిజన్స్ ఎవరైతే ఉంటారో అమెరికన్ సిటిజన్స్, అమెరికన్ పౌరులు మాత్రమే గొప్పగా ఉండాలి, అమెరికా ప్రపంచవ్యాప్తంగా గొప్ప దేశం ఉండాలి అనేటువంటి చెప్పేటువంటి వ్యక్తితో ఉన్న వ్యక్తి ట్రంప్ అన్నట్టు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పొలిటీషియన్స్ అందరూ కూడా ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ నీకు దేశభక్తి ఉండాలా, నీ దేశం మీద గౌరవం ఉండాలా, నీ దేశ ప్రజలకు ఏమైనా చేయాలని ఒక ఆతృత, ఉత్సాహము అవి ఉండాలి. అవి ఉన్నప్పుడే నువ్వు చేయగలుగుతావు. ఆ గ్రిట్, డిటర్మినేషన్ ఉండబట్టే ఆయనని అంతగానో అందరిని ఓడించినా కూడా సెకండ్ టైం మళ్ళీ గెలిచాడని చెప్పేసి అని నాదొక అభిప్రాయం. సరే, అయితే ఇప్పుడు ట్రంప్ ఎప్పుడైతే మనం ఇందాక ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అనుకుందామో ఆయన తీసుకున్న వెంటనే ఏంటంటే చేసింది ఇమిగ్రేషన్ పాలసీస్ మీద ఒకటి చేశారు, తర్వాత ఎన్విరాన్మెంటల్ పాలసీస్ మీద ఒకటి చేశారు, తర్వాత సోషల్ అండ్ సివిల్ రైట్స్ మీద ఒక ఆర్డర్ సైన్ చేశారు. తర్వాత social and civil rights చేసిన తర్వాత ఏం చేశారంటే జ్యుడిషియల్ ఇష్యూస్ మీద చేశారు. ఈ సబ్జెక్ట్స్ ఏదైతే మనం అనుకున్నామో వీటన్నిటిని పాయింట్ వైజ్గా వెళ్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిస్కషన్లో మనం ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతూ ఉంటాం. అయితే ఫస్ట్ మనకి తీసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే దీంట్లో immigration policies. Immigration and border కంట్రోల్లో first of all first very foremost ఏముంటుందంటే అమెరికాకి మెక్సికో బార్డర్ నుంచి చాలామంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా వరుస పెట్టి వలసవాదులు అంటారు కదా, వలసలు వస్తూనే ఉంటారు అన్నట్టు. అది చాలా మొత్తం అంటే వేల కిలోమీటర్ల బార్డర్ షేరింగ్ ఉంటుంది. ఆ బార్డర్లో ఏం చేశారంటే ఒక కంచె కట్టారు అన్నట్టు. ఆ కంచెను ఏం చేస్తారంటే వీళ్ళు ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపించే మాఫియా ఏదైతే ఉంటుందో ఆ కార్టెల్స్ ఉంటారు అన్నట్టు. హ్యూమన్ పవర్ని మ్యాన్ పవర్ని మార్పించేటువంటి హ్యూమన్ ట్రాఫికింగ్ అంటుంది దాన్ని. ఆ చేసేటువంటి మాఫియా ఉంటారు అన్నట్టు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక వీక్ స్పాట్ తీసుకొని ఆ వీక్ స్పాట్లో దాన్ని కట్ చేసేస్తారు. ఆ కంచెని కట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఈ కంచెలు ఎక్కడెందుకు పైకి నుంచి తాళ్ళు వేసేసుకొని ఒక వైర్లు వేసేసి ఆ తాళ్ళతోని వాళ్ళని పైకి ఎక్కించి ఆ కంచె దూకిపించడం నేర్పించడం చేస్తూ ఉంటారు అన్నట్టు. వీటికి అక్కడ బార్డర్ కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్త ఇమిగ్రేషన్ పాలసీ వాళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ సిబిపి వాళ్ళు ఆడుతుంటారు, customs and border protection CBP officers ఉంటారు.
వాళ్ళకి స్ట్రెంగ్తన్గా నేషనల్ గార్డుని, మిలిటరీని కూడా అక్కడ డిప్లాయ్ చేశారు అన్నట్టు. అంటే బార్డర్లో పనిచేసే సిబిపి ఆఫీసర్లకి స్ట్రెంత్ సరిపోనందుకు ఇంకా అడిషనల్ స్ట్రెంత్ కోసం వాళ్ళకి ఏం చేశారు, అక్కడ మిలిటరీని, తర్వాత నేషనల్ గార్డు వాళ్ళని కూడా పెట్టారంట. వీళ్ళు డైరెక్ట్గా మిలిటరీ వాళ్ళు ఉండి అక్కడ ఏం యుద్ధం చేయరు. కాకపోతే ఏంటంటే ఇల్లీగల్గా ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళని సిబిపి వాళ్ళు ఆపితే, ఒకవేళ ఒక 100 మందో 200 మందో రావడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ సిబిపి ఆఫీసర్లకి ఈ మిలిటరీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్ళని వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ వలసవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ అక్కడ కంట్రోల్ చేయడం అవుతుంది అన్నట్టు. ఇది ఒక మంచి చర్య. ఇంతకుముందు ఏముండేదంటే అక్కడ మనకి క్యాచ్ అండ్ రిలీజ్ అనే ఒక ప్రోగ్రామ్ ఉండేది. క్యాచ్ అండ్ రిలీజ్ అంటే ఎవరైతే ఈ మెక్సికో బార్డర్ నుంచి క్రాస్ అవుతూ ఉంటారో వాళ్ళని పట్టుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఆ బార్డర్ అవతల వదిలేసేవాళ్ళు అన్నట్టు. సో అది క్యాచ్ అండ్ రిలీజ్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నో మోర్ ఎంట్రీ అనే పాలసీ పెట్టారు. అంటే అక్కడ నుంచి ఎవరిని రానివ్వకుండా ఆపితే అయిపోద్ది. వాళ్ళు రావడం ఏంటి, వచ్చిన తర్వాత పట్టుకోవడం ఏంది, పట్టుకున్న తీసుకెళ్ళి మళ్ళీ బార్డర్ అవతల వేయడం ఏంటంటే ఇదంతా ఖర్చే కదా అమెరికన్ గవర్నమెంట్కి. ఆ పోలీసు ఎవరైతే సిబిపి ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రావాలి, వీళ్ళు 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 క్రాస్ అయ్యి వస్తారు, వీళ్ళు పట్టుకుంటారు, పట్టుకుని మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి ఒక దగ్గర ఒక డిటెన్షన్ సెంటర్లో పెడతారు. ఆ డిటెన్షన్ సెంటర్లో వాళ్ళకి ఫుడ్, వాటరు అవి ఇవన్నీ ఫెసిలిటీస్ ఇవ్వాలి. వీళ్ళందరూ ఒక 100, 200, 1000 మంది, 2000 మంది జమ అయితే ఈ జమ వీళ్ళందరినీ తీసుకుపోవాలి, మళ్ళీ బ్యాగ్ తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాలి. దీన్ని క్యాచ్ అండ్ రిలీజ్ అంటారు. దానివల్ల ఏమవుతుంది, అన్నెసరీ స్పెండింగ్ అని యూఎస్ గవర్నమెంట్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అసలు మీరు రాకుండా ఆపేస్తే అయిపోయింది కదా, ఈ పట్టుకోవడాలు, వాళ్ళకి తిండి పెట్టడాలు, మళ్ళీ తీసుకెళ్ళి వదిలిపెట్టడాలు ఇవన్నీ లేవు కదా. సో ఇది ఇక్కడితో ఆగిపోద్ది అన్నట్టు. ఇది ఇమ్మిగ్రేషన్ పాలసీలలో మేజర్ చేంజ్, అంటే బార్డర్, అక్కడ border control, immediate border control వచ్చినట్టు. అది కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాటిల్లో ఇమిగ్రేషన్ వాటిల్లోనే ఇంకో సబ్జెక్ట్ ఏంటంటే బ్రాడర్గా తీసుకుంటుందంటే ఈ స్టూడెంట్ వీసా మీద పోయిన వాళ్ళు, H1 visa మీద పోయిన వాళ్ళు, ఓ కేటగిరీ వీసా మీద పోయిన వాళ్ళు, జే కేటగిరీ వీసా మీద పోయిన వాళ్ళు, ఇంకా రకరకాల కేటగిరీస్లో అంటే ఈ టెంపరరీ అగ్రికల్చర్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళ మీద పోయిన వాళ్ళు, వీళ్ళందరూ ఇమిగ్రెంట్స్కి అంటే నాన్ ఇమిగ్రెంట్ వీసా మీద పోయి అక్కడ ఉండిపోతారు అన్నట్టు. కొంతమంది అంటే కొంత లీగల్గా స్టేటస్లో ఉన్న వాళ్ళు ఉంటారు, లీగల్ స్టేటస్ లేకుండా అంటే వాళ్ళ వీసా అయిపోయిన తర్వాత కూడా అక్కడే ఉండి వర్క్ చేసుకుందామని కానీ, అక్కడే ఉండి మనం ఇల్లీగల్ వర్క్ చేసుకుందామనే ఆలోచన ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు అన్నట్టు. ఇట్లా దగ్గర దగ్గర 10 లక్షల మంది ఉంటారేమో అని ఒక అంచనా. అయితే ఇప్పుడు ఈ కొత్త పాలసీ వల్ల ఏమవుతుందంటే ఇట్లా ఎవరెవరైతే నాన్ స్టేటస్ లేకుండా, లీగల్ స్టేటస్ లేకుండా అమెరికాలో ఉంటున్నారో వాళ్ళందరినీ ఏర్వేసే ప్రోగ్రామ్ చేస్తున్నారంటూ. దీనివల్ల ఏమవుతుంది, మాస్ డిపోర్టేషన్ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఇండియా నుంచి ఎవరైనా ఒక ఫ్యామిలీ వెళ్ళారు, వాళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళారు. ఆ పేరెంట్స్ B1 visa మీద అంటే టూరిస్ట్ వీసా మీద వెళ్ళారు అనుకుందాం. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఒక 6 నెలల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చేయాలి. వీసా 10 ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఏంటంటే 180 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది అన్నట్టు, 180 డేస్ లోపల రిటర్న్ వచ్చేయాలి. ఇక్కడ ఏమవుతుంది, కొంతమంది పేరెంట్స్ తెలుసో తెలియకనో లేకపోతే వాంటెడ్లీనో ఇల్లీగల్గా అక్కడ ఉండిపోతూ ఉంటారు.
ఇవి జరుగుతూ ఉంటాయి. తర్వాత కొంతమంది ఇల్లీగల్గా అక్కడ పని చేస్తూ ఉంటారు. మీరు పోయింది టెంపరీ వీసా, యాజ్ టూరిస్ట్ వెళ్ళారు, టూరిస్ట్గానే ఉండాలి. మీరు ఉంటే పేరెంట్స్, పిల్లలు ఉంటే పిల్లల దగ్గర ఉండాలి, లేకపోతే నాకు తెలిసిన చుట్టాల దగ్గరికి వెళ్తే చుట్టాల దగ్గరికి వెళ్ళాలి. నిజంగానే మీరు టూరిజం ప్లేస్లో పోతే హోటల్లో స్టే చేసి ఆ టూరిజం చూసుకొని తిరిగి వచ్చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడ హోటళ్ళల్లో కానివ్వండి, లేకపోతే తెలిసిన తెలుగు అంటే ఇండియన్ సూపర్ మార్కెట్లో కానీ, గ్రోసరీ స్టోర్స్లో కానివ్వండి, తెలిసిన హాస్పిటల్స్ ఉంటే ఆ హాస్పిటల్లో బ్యాక్ ఎండ్లో కానివ్వండి, ఏదైనా క్లీనింగ్ సర్వీస్ ఫెసిలిటీస్లో ఉంటే వాటిలో కానీ పనిచేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇది ఇల్లీగల్ వర్క్. ఇట్లాంటి ఇల్లీగల్ వర్క్ చేసే వాళ్ళందరినీ కూడా మాస్ డిపోర్టేషన్ చేసి వాళ్ళు పట్టుకొని క్యాచ్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు వీసా వయోలేషన్ చేస్తున్నారు కాబట్టి ఈ వీళ్ళందరినీ కూడా మాస్ డిపోర్టేషన్ చేసి ఇండియా పంపించేది, లేకపోతే వేరే కంట్రీ వాళ్ళతో ఆ కంట్రీ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఇంకోసారి ఫర్దర్గా ఆ దేశం రాకుండా కూడా రిస్ట్రిక్షన్ చేసేది ఒకటి ఉంటుంది అన్నట్టు. ఇది ఇమిగ్రేషన్ బార్డర్ కంట్రోల్లో ఇదొక మెయిన్ పాయింట్. తర్వాత H1 వీసాలలోకి వచ్చేసరికి ఇప్పుడు ఎవరైతే H1 వీసాదారులు ఉంటారో వాళ్ళ స్పౌసెస్, ఒకవేళ వైఫ్ ఉండేది ఉంటేనేమో హస్బెండ్కి, హస్బెండ్ ఉండేది ఉంటే వైఫ్కి ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ ఉండింది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఆల్మోస్ట్ అమెరికన్ సిటిజన్స్కి ఈక్వలెంట్గా వాళ్ళు కూడా ఎక్కడంటే అక్కడ జాబ్ చేయడము చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాని మీద రిస్ట్రిక్షన్ పెట్టే ఆస్కారం ఎక్కువ కనబడుతూ ఉంది అన్నట్టు. అంటే లీగల్ స్క్రూటినీ అవన్నీ జరుగుతాయి కావచ్చు, కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇంతకుముందు వాళ్ళకి ఈఏడి ఈజీగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఈఏడి రావడం అనేది కొంచెం టఫ్ అవుతుంది. ఈవెన్ ఈఏడి ఇచ్చిన తర్వాత కూడా జాబ్ ఇచ్చేవాళ్ళు కొంచెం డౌట్ పడతారు. ఎందుకంటే వీళ్ళు పెట్టుకున్న తర్వాత వీళ్ళని ఒక తీసేయాల్సి వస్తే ఆ రిసోర్స్ అనేది వేస్ట్ అవుతుంది అని ఉంటుంది కాబట్టి అంత తొందరగా జాబ్స్ ఇవ్వరు అనేసి అని ఒక డౌట్ ఉంది. ఇది కూడా మనం రాను రాను కాలంలో ఎట్లా జరుగుతుందో చూద్దాం, అదొకటి జరుగుతుంది. తర్వాత ఓపీటీ వచ్చేసరికి స్టూడెంట్స్కి F1 visa మీద పోయిన వాళ్ళు 2 సంవత్సరాలు ఎంఎస్ ప్రోగ్రామ్ చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ ఫర్దర్ ఒక 2 సంవత్సరాలు ఆ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అని చెప్పేసి అని అక్కడ వాళ్ళకి వాళ్ళు అక్కడ దగ్గర వాళ్ళు చదువుకు తగ్గట్టు అక్కడ ఉద్యోగం చేసుకునేందుకు ఒక ఆస్కారం ఉంటుంది అన్నట్టు, ఎక్స్పీరియన్స్ లాగా. దాన్ని మనల్ని మిస్యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఆ ఓపీటీ ప్రోగ్రామ్ పెట్టుకోవడము, దాన్ని వీసా ఎక్స్టెన్షన్ కోసం వాడుకోవడము, ఆ ఓపీటీ ఎక్స్పీరియన్స్నే వాళ్ళు ఫర్ రియల్ జాబ్ ఎక్స్పీరియన్స్లా చూపించడము, అవన్నీ చేస్తూ ఉన్నారు. వీటి వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు బార్డర్ కంట్రోల్లో ఎక్కడ జరుగుతుందంటే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఇండియాకి వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్తూ ఉంటారో, లేకపోతే స్టూడెంట్స్ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడు వీరు నిజంగా intention of the person is F1 visa మీద పోయినప్పుడు వాడు నిజంగా స్టూడెంటా కాదా అన్నది ఒకటి. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఓపీటీ ప్రోగ్రామ్ ఆప్ట్ చేశాడా లేదా, ఈఏడి అంటే ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ వచ్చిందా లేదా అన్నది ఒకటి. ఆ ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ వస్తే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ వచ్చిందో, ఏదైతే లీగల్గా వర్క్ చూపిస్తున్నారో అదే వర్క్ చేస్తున్నారా, ఇల్లీగల్ వీళ్ళు వేరే వర్క్ చేస్తున్నారా అన్నది చూస్తారు అన్నట్టు. ఇక్కడ మొన్న ఒక క్లాసిక్ కేసు ఒకటి జరిగింది. అదేంటంటే ఎవరో ఒక పర్సన్, ఎక్స్ పర్సన్ అనే అతను ఏదో ప్లేస్కి వెళ్ళాడు అన్నట్టు మెడికల్ ట్రీట్మెంట్ కోసం. ఆ మెడికల్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎవరు బాబు అంటే స్టూడెంట్ని సో సో చేస్తా అని చెప్పేసి చెప్పాడు అన్నట్టు. సో F1 student కేటగిరీలో ఉన్నారు. తర్వాత నేను ఏదో మాట వరుసలో డాక్టర్ తను ఏం చెప్పాడంటే, నేను ఈవినింగ్ ఖాళీ టైంలో ఖాళీగా ఉండకుండా డోర్ డాష్ చేస్తాను. అంటే డోర్ డాష్ అంటే ఇప్పుడు మనకి ఇక్కడెక్కడ స్విగ్గీ ఉందో, మనకి ఏదైతే జొమాటో ఉందో, జెప్టో ఉంది కదా, అట్లా మనకి డెలివరీస్ యాప్ ఉంటాయి. అక్కడ డోర్ డాష్ అనే ఒక యాప్ ఉంటుంది అన్నట్టు. ఆ డోర్ డాష్ వల్ల ఏంటంటే ఒక ఏరియా నుంచి ఒక వస్తువు, అది వస్తువు కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకో వస్తువు తీసుకెళ్ళి ఇంకో ఏరియా తీసుకెళ్ళి డెలివరీ చేయడం అంటే, సో డెలివరీ పార్ట్నర్ అనుకుందాం. ఈ డోర్ డాష్లో నేను ఈవినింగ్ టైంలో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటాను అని చెప్పి చెప్పాడు అన్నట్టు. ఓకే, అది అయిపోయింది. ఇతను ఎప్పుడైతే ఈ స్టూడెంట్ మళ్ళీ ఇండియాకి వచ్చి తిరిగి వెళ్ళినప్పుడు అతన్ని ఇమిగ్రేషన్ వాళ్ళు ఆపేశారు. ఎందుకు ఆపారు అంటే అతనికి సిస్టంలో రికార్డ్ అయ్యింది. ఎవరు ఆ డాక్టర్ ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకున్నారో ఆ అపాయింట్మెంట్ హిస్టరీలో రాసినప్పుడు స్టూడెంట్ కొత్త కార్ఖానా టెంపరీ వర్కరు, టెంపరీ వర్క్, ఈ డీటెయిల్స్ అన్ని ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన రికార్డ్ అంతా ఉందన్నట్టు. ఇది ఇమిగ్రేషన్ వాళ్ళకి రిఫ్లెక్ట్ అయింది. ఇమిగ్రేషన్ వాళ్ళు ఏమనుకున్నారు, వీడు స్టూడెంట్ వీసాలో ఉన్నాడు, స్టూడెంట్గా ఉండాలి, కానీ ఏం చేస్తున్నాడు ఇక్కడ ఇల్లీగల్గా ఒక వర్క్ చేస్తున్నాడు, అంటే నువ్వు వైలేషన్ ఆఫ్ the visa జరిగింది. ఆ అబ్బాయిని ఏం చేశారు, ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ఇండియాకి డిపోర్ట్ చేశారు. ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. మనం ఏమనుకుంటాము, నేను టెంపరీ జాబ్ చేస్తాను ఎవరికి తెలుస్తుంది అనుకుంటాం. కానీ ఎవరు చేశారు, నువ్వే పోయి డాక్టర్ చెప్పే ఏం చెప్పాను, టెంపరీ జాబ్ చేస్తానని చెప్పేసి అన్నావు. టెంపరీ జాబ్ చేస్తున్నప్పుడు ఆ డాక్టర్ ఏం చేస్తుంది, నీ రికార్డెడ్ హిస్టరీ పెట్టింది. అక్కడ ఏముంది, వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉన్నది. నువ్వు ఎవరైనా ఎక్కడైనా ఏదైతే మనకి సోషల్ సెక్యూరిటీ ఐడెంటిటీ ఇస్తారో, SSID అని ఉంటుందో, మనకు ఆధార్ కార్డు ఎట్లుందో మనకి SSID ఉంటుంది. SSID మీద నువ్వు హాస్పిటల్కి వెళ్ళినావో లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నావో ఇవన్నీ దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటాయి. ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీకు హిస్టరీ క్రియేట్ అయినప్పుడు ఆ హిస్టరీలో నువ్వు ఎంప్లాయ్మెంట్ కింద క్రియేట్ అయింది, నీకున్న వీసానేమో స్టూడెంట్ వీసా ఉంది, ఇది SSID అక్కడ రిఫ్లెక్ట్ అయింది ఇమిగ్రేషన్ వాళ్ళ దగ్గర. ఏం చేస్తారు, నువ్వు ఇల్లీగల్ పని చేస్తావని చెప్పి వెళ్ళగొట్టారు. సో ట్రంప్ని మనం బ్లేమ్ చేయడం కన్నా మనం ఏదైతే వీసా మీద వెళ్ళామో ఆ వీసాలో ఉన్నామా లేదా, మనం ఏదైతే పని చేస్తున్నామో అది లీగల్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే చాలా వరకు అంటే లీగల్ ఫ్రేమ్వర్క్లో ఉండే వాళ్ళకి పెద్దగా ఇబ్బంది రాదు అన్నది ఒక అభిప్రాయం. సో ఇది వీసాస్ గురించి. తర్వాత H1 వీసాస్కి వచ్చేసరికి మోర్ స్క్రూటినీ జరుగుతుందేమని చెప్పి. H1 visas అంటే ఏంటి అక్కడ జరిగేది, మనకి అమెరికాలో ఒక జాబ్ ఉండేది ఉంటే ఆ జాబ్ని అక్కడ లోకల్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. ఈ పలానా పలానా స్కిల్ ఉన్న జాబు, పలానా ఎడ్యుకేషన్ కానీ, పలానా స్కిల్ కానీ, పలానా ఎక్స్పీరియన్స్ కానీ, లేకపోతే పలానా అని కానీ ఒకటి చెప్తారు అన్నట్టు. అది చెప్పిన తర్వాత అడ్వర్టైజ్ చేసిన పోస్ట్ కోసం ఒక 3 నెలలు 6 నెలలు వెయిట్ చేస్తారు. అమెరికన్ సిటిజన్స్ ఎవరు ఫిల్ కాకుండా ఉండేదంటే ఆ కంపెనీకి ఆ జాబ్ ఖచ్చితంగా అవసరమయ్యేది ఉంటే అమెరికన్ సిటిజన్కి ఎంత శాలరీ అయితే ఇస్తారో, ఎగ్జాంపుల్ 1 లక్ష శాలరీ, $1 లక్ష సంవత్సరానికి అనుకుందాము. ఆ $1 లక్ష శాలరీకి ఈక్వలెంట్గా ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా అదే కేటగిరీలో ఫిల్ అయ్యే వాళ్ళు ఉన్నారా అని చెప్పి అడుగుతారు అన్నట్టు. దాన్ని H1 visa అంటే ఈ స్కిల్డ్ కేటగిరీ వర్కర్ అనేసి అంటాం. ఈ స్కిల్డ్ కేటగిరీ వర్కర్ కింద అడ్వర్టైజ్మెంట్ చేసినప్పుడు చైనా వాడు, అమెరికా వాడు, లేకపోతే ఇంకో కంట్రీ వాడు, మన ఇండియా వాడు, వేరే కంట్రీ వాడు ఎవరో ఒకరు అప్లై చేస్తారు.
దాన్ని H-1B visa slots అంటారు అన్నట్టు. H-1B వీసాలు అంటారు. దాంట్లో భారతదేశానికి ఒక 75,000 ఇచ్చారు. తర్వాత ఇండియన్స్ ఎవరైతే అమెరికాలో చదువుతారో వాళ్ళకు 20,000 ఇచ్చారు అన్నట్టు వీసా అప్లికెంట్స్. అంటే మొత్తం సంవత్సరానికి 1 లక్ష దగ్గర 95,000 అంటే సుమారుగా 1,00,000 మందికి ఈ H1 ద్వారా ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఏదైతే జాబ్ కేటగిరీ చేస్తారో, మనకి అడ్వర్టైజ్మెంట్ చేస్తారో, ఇక్కడ లీగల్ స్క్రూటినీ ఎక్కువ అవుతుంది అన్నట్టు. నిజంగా అమెరికన్ సిటిజన్స్ కోసం వెయిట్ చేయడం కానివ్వండి, లేకపోతే అమెరికన్ సిటిజన్స్ ఉండేది ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉండాలి, వాళ్ళకి అదే ప్రయారిటీ ఇచ్చి చూస్తారు. సో కంపెనీస్ అన్ని ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటాయి. అంటే లైక్ ఇంటర్నేషనల్ ఇమిగ్రెంట్ తీసుకురావాలా వద్దా, స్కిల్డ్ కేటగిరీ వాళ్ళని తీసుకురావాలా వద్దా, స్కిల్డ్ కేటగిరీ వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి అంత శాలరీ ఇస్తున్నామా లేదా, తక్కువ శాలరీతో చేసుకున్నామంటే అమెరికన్కి నష్టం చేస్తున్నట్టే, ఆ కేటగిరీ కింద ఉందా లేదా అలా చూసుకొని చూస్తారు. కాబట్టి దీనివల్ల H-1B డిపెండెంట్స్కి ఆల్రెడీ ఇందాక ఇంపాక్ట్ ఉందని చెప్పాము. H1 వీసాదారులకి ఎట్లా ఇంపాక్ట్ అవుతారంటే నెంబర్ ఆఫ్ జాబ్స్ తగ్గిపోయే పరిస్థితి ఉంది. ఉన్న జాబ్స్ వల్ల ప్రమోషన్లలో కానివ్వండి, లేకపోతే ఉన్న జాబ్స్ ఫిల్లింగ్లో కానీ మళ్ళీ కొంచెం ఇబ్బంది వచ్చే పరిస్థితి ఒకటి ఉంటుంది. ఇది ఒకటి జరుగుతుంది. తర్వాత స్టూడెంట్ వీసా గురించి డిస్కస్ చేసుకున్నాం. స్టూడెంట్ వీసాలు ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్ కిందనే ఉండాలి తప్ప వాళ్ళు ఇల్లీగల్ వర్క్ చేయకూడదు. ఓపీటీ ఉండేది ఉంటే ఏదైతే ఆథరైజేషన్ జరిగి ఉంటుందో ఆ వాటిలోనే పనిచేయాలి. ఇట్లాంటి మెజర్స్ అవన్నీ తీసుకునేది ఉంటే ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉండదు. అదే అమెరికన్ గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ట్రంప్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకునేది ఉంటే మా దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళు లీగల్గా మాత్రమే ఉండాలి, ఇల్లీగల్స్ ఎవరు ఉండకూడదు అన్నది అది కంట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకునేది అంటే మనకు సంబంధించిన పేరెంట్స్ గీరెంట్స్ వీళ్ళు మన దగ్గర రావాలి, లేకపోతే మన వాళ్ళు అక్కడికి వెళ్ళాలి, మనం అక్కడికి సెటిల్ కావాలనుకుంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే within the legal framework ఉండి నువ్వు విత్ ఇన్ the legal సిస్టంలో ఉండి లీగల్గా నువ్వు చేసేది ఏంటంటే మనకి ఇబ్బంది రాకపోవచ్చు. ఈ ఫర్దర్గా ఎట్లా జరుగుతున్నది కూడా మనం చూద్దాం.